పెట్టడం. ఇది ఈ రెండిట్లో ఉన్నటువంటి తేడా. మొన్నటిదాకా గర్జించేది ఆవిడ, ఇప్పుడు ఓ ఓ రకంగా చెప్పాలంటే విలవిల్లాడిపోతుంది మమతా బెనర్జీ.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రపంచానికి ఇంతవరకు భారతీయ జనతా పార్టీ లేకపోతే హిందుత్వవాదులు చెప్పినటువంటిది ఒక ఎత్తు. నిరంతరం గత పదిహేను పది పదిహేను ఏళ్ల నుంచి కూడా వీళ్ళు చెప్తా వస్తున్నారు.
హ్మ్.
ఒకప్పుడు మమతా బెనర్జీ పార్లమెంట్ లో పేపర్లు చించి అవతల పడేసింది ఇదే పాయింట్ మీద.
హ్మ్.
బంగ్లాదేశ్ వాళ్ళని తీసుకొచ్చి కమ్యూనిస్ట్ వాళ్ళు వాళ్ళని ఓటర్లుగా మార్చుకుని వాళ్ళ చేత గెలుస్తున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో, వాళ్ళ వలన నాశనం అయిపోతుంది భారతదేశం, భారతదేశ ప్రతిష్ట నాశనం అయిపోతుంది, చొరబాటుదారుల్ని తీసుకొచ్చేసేసి వాళ్ళకి ఓట్ల హక్కులు ఇవ్వడం ఏంటి, ఇంతకంటే రాజ్యాంగ విరుద్ధం ఇంకేదైనా ఉంది అని అసెంబ్లీలో రచ్చ చేసింది, పార్లమెంట్లో రచ్చ చేసింది, చాలా రచ్చ రచ్చ చేసినటువంటి ఆవిడ ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడే అదే బెంగాల్ అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నప్పుడు పార్లమెంట్లో రచ్చ చేసింది, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో రచ్చ చేసింది.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి మనిషి తను అధికారంలోకి రాగానే ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించేసింది. ఆ బంగ్లాదేశ్ వాళ్ళందరూ తన మాట వినేటట్టు, తమ పార్టీ మాట వినేటట్టు చేసుకొచ్చేసింది.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా బంగ్లాదేశీలో రెండు రకాల వర్గాలు ఉన్నది. ఒకటి ముస్లిం వర్గం, ఇంకోటి హిందూ వర్గం. అనేక మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొదట హిందూ.